Hi viewers, ముందుగా jani master దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ చేసినటువంటి శ్రష్టి వర్మని నేను అభినందిస్తున్నా. ఆమె పెట్టినటువంటి కేసులో నేను ఆమెను ఎంకరేజ్ చేయట్లా అండ్ ఆమెను వెనకేసుకు రావట్లా. ఆమెను అభినందిస్తున్న వర్డ్ ఎందుకు యూజ్ చేశానంటే, జనరల్గా కోర్టులు ఏం చెప్తాయి, పోలీసులు ఏం చెప్తారు,
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఏదైనా ఒక కేసులో నిందితురాలుగా ఉన్నటువంటి వ్యక్తిని చూపొద్దంటారు, విక్టిమ్ బాధితురాలు వారిని చూపొద్దంటారు. బట్ ఇక్కడ నన్ను కొంతమంది ఈ కేసులో జానీ మాస్టర్ని ఇరికించానని అంటున్నారు కదా, అంటే నేను వచ్చేసి అంటే ఎక్యూజ్డా, నిందితురాలా, అయినా సరే నా ఫేస్ చూపండి, మాస్క్ కట్టుకోను అంటూ ఒక ఛానల్లో కూర్చొని ఇంటర్వ్యూ ఇచ్చింది. తర్వాత కంప్లైంట్ చేసింది నేనేగా, పోక్సో కేసు కూడా పెట్టారుగా, అంటే నేను బాధితురాలు కదా, అయినా సరే నా ఫేస్ రివీల్ చేయండి, ఓపెన్గానే ఉంటాయి ఇలా. ఎందుకు, అసలు ఏం జరిగింది, ఏంటి, ఎవరు చెప్తున్నారు ఏంటి, ఆ చెప్పేటప్పుడు ఆమె కళ్ళల్లో ధైర్యం కావచ్చు, లేదన్నప్పుడు ఆ ఫేస్ కలవేగలో వచ్చేసి నిజమా అబద్ధమా జనాలకు కూడా తెలియాలి కదా అన్నట్టుగా ఆమె ఓపెన్ అయిందండి. ఇక కేసు విషయానికి వద్దాం. నిజంగా ఇది భారీ ట్విస్ట్. ఎందుకంటే ముందు సమీర్ అని చెప్పేసి ఈ జానీ మాస్టర్ అల్లుడు అనుకుంటా అయ్యేది పిల్లోడు, అతను ఇప్పుడు మేజరు, బట్ అంతకుముందు మైనర్గా ఉన్నప్పుడు ఈ శ్రష్టి వర్మ వచ్చేసి నన్ను లైంగికంగా వేధించేది అంటూ కేసు పెడతాను పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. పోలీసులు కేసు తీసుకోవాలి. సరే, నేను మైనర్గా ఉన్నప్పుడు జరిగింది నాకు జానీ మాస్టర్ అంటున్నారు కదా, అవును నిజమే, శారీరకంగా మానసికంగా లైంగికంగా జరగాల్సింది జరిగిపోయాను. అప్పుడు నేను కేసు పెట్టలేదు, ఇప్పుడు నేను కేసు పెట్టా. ఎందుకు? నాకు ఇప్పుడు ధైర్యం వచ్చింది. నా ఇప్పుడు మైనర్ని ఇండస్ట్రీలో ఎదుగుతానా లేదా అది ఏంటి అన్న భయం ఉండే నాకు, ఒక ఆడపిల్లని. సమీర్ అనేవాడు గతంలో జరిగిందని అంటున్నాడు కదా, అప్పుడు మైనర్ అంటున్నాడు కదా, సో నేను కేసు పెడితే పోక్సో కేసు పెట్టారు కదా, సో వాడు పెడితే కూడా పోక్సో కేసు పెట్టాలని చెప్పేసి అన్నాడు కదా, కేసు తీసుకోలేదు కదా. నేనంటే మైనర్గా ఉన్నప్పుడు ఆడపిల్లని కాబట్టి భయపడ్డాను కాబట్టి నేను కేసు పెట్టలే. వాడికి ఏమైంది? వాడి వెనక వచ్చేసి వాళ్ళ మామే ఉన్నాడు కదా, జానీ మాస్టర్ ఉన్నాడు కదా, అండ్ మోరో వాడి ఫ్యామిలీ అంత ఉంది కదా, ఎందుకు కేసు పెట్టలా అంటే ఫాల్స్ కేస్. వాడు నా మీద ఏదైతే అభియోగాలు మోపాడో అవన్నీ false. Coming to Jani master వద్దాం. నేను ఇరికించాను అంటున్నారు కదా, ఎందుకు ఇరికిస్తా నేను, నాకేం అవసరం? ఆయనకి నేషనల్ అవార్డు రాకుండా నన్ను అడ్డు పెట్టుకుని వెనకాల ఎవరో ఉండి ఇదంతా ఆడించారంటున్నారు కదా, అసలు ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారు అట్లా? నేనే కేసు పెట్టా. నా ముందు రెండే ఆప్షన్లు అండి. ఒకటి, సినీ ఇండస్ట్రీలో ఉండాలి అన్నప్పుడు ధైర్యంగా జానీ మాస్టర్ మీద కేసు పెట్టి ఎదుర్కోవాలి. రెండు, చచ్చిపోవాలి. ఎందుకు? జానీ మాస్టర్ బెదిరిస్తున్నాడు, అందరి ముందు కొట్టాడు, అందరి ముందు తిట్టాడు, ఇక కెరీర్ ఉండిద్దో లేదనే డౌట్.
అందుకు నేను కేసు పెట్టా. అలా కాదు, ఇన్ని రోజులు ఎందుకు కేసు పెట్టలా అంటే అతను మిమ్మల్ని శారీరకంగా లైంగికంగా వాడుకున్నాడు కదా, then మీరు కూడా కోఆపరేట్ చేసి ఉండొచ్చు కదా, కోఆపరేట్ చేశారు కదా, మరి ఎందుకు అప్పుడు కేసు పెట్టలేదు ఏంటి అన్నప్పుడు ఓపెన్ అయిందండి. ఆయన నా ఎదుగుదలకి సహకరిస్తానని చెప్తూనే ఆ రకంగా వాడాడు. నేను తెలుసో తెలియకో లొంగిపోయా. కానీ రియాలిటీ ఏంటి, మారతాడు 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 అనుకుంటే మారకపోగా నా ప్లేస్లో వేరే పర్సన్ తీసుకొచ్చి పెట్టాడు. అంటే ఏం చెప్తుందండి ఇక్కడ అర్థమవుతుంది మీకు? మేబీ ఆ అమ్మాయి ఇతను ఇద్దరు ఇష్టపడి కలిసి ఉండొచ్చు. ఆ తర్వాత ఈమె ప్లేస్లో వేరే పర్సన్ తీసుకొచ్చేటప్పటికి అది ఈమె తట్టుకోలేక అసూయ అవ్వచ్చు, ద్వేషం అవ్వచ్చు, లేదన్నప్పుడు నాకు ఇస్తానటువంటి ఆ పొజిషన్ వేరే వాళ్ళకి ఇచ్చాడని చెప్పేసి నన్ను మోసం చేయడని చెప్పేసి అనుకుని ఉండొచ్చు. ఇక్కడ ఈ అమ్మాయి తప్పు ఉంది, జానీ తప్పు ఉంది. ఏది ఈ అమ్మాయి చెప్తున్న వర్షన్ కరెక్ట్ అయితే, ఎందుకంటే jani master మాట అన్నాడు, నేను ఏ తప్పు చేయలేదురా బాబు అని అన్నాడు. ఓ రకంగా jani master భార్య చెప్పింది ఏంటంటే ఆ అమ్మాయి ఇండైరెక్ట్గా పెళ్లి చేసుకోమని టార్చర్ పెట్టిందని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే jani master అమ్మాయితో కలిసిన, ఆ అమ్మాయి జానీతో కలిసిన రెండు చోట్ల కూడా ఇద్దరికి తప్పు ఏంటి నేను అంటున్నది, jani master భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, then Johnny వేరే వాళ్ళతో ఎలా కలుస్తాడు? ఒకవేళ కలిసింది నిజమైతే then ఆ అమ్మాయి కలిసింది అంటున్నా, ఆ అమ్మాయి వచ్చేసి నాతో కలిసాడు అంటుంది, నేను అతనితో ఉన్నాను అని నిన్నాళ్ళు, then ఆమెను ఎలా ఉంది? సో ఇద్దరు మిస్టేక్ ఉంది, ఇద్దరు రాంగ్ ఉంది. ఇక ఇప్పుడు కేసు పెట్టాను అంటే నన్ను మోసం చేశాడు, వాడుకొని వదిలేశాడు, అన్నిటికి మించి నన్ను భయపెడుతున్నాడు, అందుకు కేసు పెట్టాను నేను. సో నేనేంటి నా సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం, ఆత్మాభిమానం కోసం కేసు పెట్టా అంటుంది. నాకు తెలిసి కేసు అయితే నిలబడకపోవచ్చు, ఎందుకంటే ఆమె పలు సందర్భాలలో jani master దేవుడు అంటూ, jani master లైఫ్ ఇచ్చాడంటూ చెప్పినటువంటి వీడియోలు అన్నీ ఉన్నాయి. సో అవన్నీ కోర్టుకు సబ్మిట్ చేస్తారు. దీనికి బెయిల్ రావడానికి రీజన్ కూడా అదే అనమాట. ఇక మీ వెనకాల ఉండి Allu Arjun అంట కదా, అసలు Allu Arjun కి ఏ సంబంధం? మీ వెనకాల ఇండస్ట్రీ ఉన్నటువంటి వేరే వాళ్ళు ఉన్నారంట, ఎందుకుంటారు? Allu Arjun కి jani master మధ్య ఏం జరిగింది అంటే నాకు తెలియదు. అండ్ జానీ మాస్టర్కి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు నేను కోరుకున్నది ఇక్కడ నాకు జరిగిన అన్యాయానికి న్యాయం జరగాలని కోరుకుంటున్నా, అండ్ నా సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతింది, దాన్ని కాపాడాలని కోరుకుంటున్నా. Allu Arjun వెనకాల ఉండి జాతీయ అవార్డు అనేది ఆయన ఒక్కడే తీసుకోవాలన్నట్టు, మరో తెలుగు కూడా తీసుకోకూడదు అన్నట్టు, ఈ నా పేరంటే అలా జూరీ వాళ్ళు పిచ్చోళ్ళు కాదు కదా, వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటారు. Then ఇక్కడ Allu Arjun నా వెనక ఉండటం అన్నది అసలు అనవసరం, అసలు అది నా అంతటి నేనే వెళ్ళని క్లారిటీ ఇచ్చేసాను. ఇండస్ట్రీ ఉలిక్కి పడిందని వర్డ్ ఎందుకు యూజ్ చేశాను తెలుసా? అవునన్నా కాదన్నా ఓపెన్గానే కాస్టింగ్ కౌచ్ గురించి ఇండస్ట్రీ ఉన్నటువంటి ఆడవాళ్ళు చాలామంది చెప్పారు. అవును, నీ ఎదుగుదలకి సహకరిస్తాడు వాడు అనుకుంటే రెడీ ఎవరు ఆడవాళ్ళు ఉన్నారు, అలా మేము కూడా చేస్తామని చెప్పి సూపర్గానే చెప్పారు వాళ్ళు. సో ఇండైరెక్ట్గా ఏంటి ఇక్కడ మగాడి అవసరానికి ఆడది లొంగిపోతున్నా, లేదు ఆ ఆడదానికి సంబంధించి ఒక కోరిక ఉంది, పలానా రోల్ చేయాలి, then అది కావాలన్నప్పుడు నీకు నేను ఇస్తాను, నా శరీరం ఇస్తాను అంటున్నా. ఆ మూమెంట్లో లొంగిపోయాడంటే, లేదా ఆ మూమెంట్లో జరగాల్సింది జరిగిపోయిందంటే, ఆ తర్వాత ఎప్పుడోకప్పుడు ఇద్దరి మధ్య తేడా వచ్చినప్పుడు కానీ, లేదు బ్లాక్మెయిల్ చేయాలనుకున్నప్పుడు కానీ, లేదు ఇంక వేరే వాళ్ళు ఎవరన్నా తెలిసి మీ వెనకనే ఉన్నావు నువ్వు ఫ్లో వెళ్ళిపో కేసు పెట్టి అది అన్నప్పుడు కానీ, అలా కేసులు పెట్టుకుంటా పోయినట్టయితే అయిపోయినట్టు. ఇంక ఇండస్ట్రీ నాకు తెలిసి సగానికి సగం మిగలరు అనమాట, మొత్తం కేసులు అయిపోతాయి. బట్ ఈమె వెనక మాత్రం ఎవరూ లేరని ఉంటుంది. బట్ I'm sure ఎవరు బలమైన శక్తే ఉన్నారు. ఇక jani master తప్పు చేశాడా, ఈమె తప్పు చేసిందా అన్నది కోర్టులో తేల్చాలి.